హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు సద్దబూరలు చేస్తున్నానండి. సద్దబూరలు అయితే ఎలా చేయాలనేది ఇప్పుడు చూసేద్దాం. ఇవైతే హెల్త్కు చాలా మంచిదనమాట సద్దలు అనేది. ఇంకా దీంట్లో బెల్లం వేస్తాం కదా, ఐరన్ లోపం ఉన్నా కూడా చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇప్పుడైతే సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, పిల్లలు ఇంట్లో ఉన్నారని చెప్పి స్నాక్స్గా అయితే ఇవి చేశాను సాయంత్రము. ఇంకా ఇవైతే ఒక కేజీ సద్దలు తీసుకున్న తర్వాత రాళ్ళు అవి లేకుండా నీట్గా చూసుకొని ఒక టూ అవర్స్ నానబెట్టి ఫ్యాన్ కింద అయితే ఇంకా ఆరబెట్టుకోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత నానబెట్టుకొని ఫ్యాన్ కింద ఒక కాటన్ క్లాత్ మీద అయితే ఆరబెట్టుకున్న. వన్ డే మొత్తం ఆరబెట్టిన తర్వాత దాంట్లోంచి అయితే హాఫ్ కేజీ తీసుకున్న సద్దలు ఇలా పూర్తిగా ఆరిపోవాలి, తడి అనేది లేకుండా. హాఫ్ కేజీలో సగం అయితే ఇంకా నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నా. ఇవి పూర్తిగా మెత్తగా పైన పౌడర్ లాగా అవసరం లేదనమాట, కొద్దిగా బరకగా పట్టుకుంటే సరిపోతుంది. ఇవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇంక ఇప్పుడైతే మిగతా సద్దలు కూడా వేసుకుంటున్నా మిక్సీలో. వీటితో పాటు ఒక నాలుగు లేదా ఐదు ఇలాచి, కొబ్బరి కొబ్బరి చిప్పలు ఒక సగం అయితే తీసుకున్నాను నేను, హాఫ్ కేజీ కదా సద్దలు. ఇంకా ఇవి కూడా వీటితో పాటు మిక్సీ పట్టుకొని దీంట్లో అయితే వేసుకుంటున్నా. కొబ్బరి వేసాం కదా, బ్లాక్ అనేది వచ్చింది. కొద్దిగా చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఏ స్వీట్ అయినా సాల్ట్ వేస్తే బాగుంటుంది అనమాట. కొద్దిగా వేసుకోవాలి. ఇవంతా పిండిలో బాగా కలిసేంత వరకు అయితే కలుపుకోవాలి. కావాలంటే ఇప్పుడు కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు, సమ్మర్ కదా అని చెప్పి నెయ్యి అయితే వేయట్లేదు. ఇంకా బెల్లం అయితే ముందే తురిమి పెట్టుకున్నా. ఈ బ్లాక్ కలర్లో ఉన్నదైతే నేను టీలో వేసుకుంటా రోజు. ఇప్పుడైతే ఒక పావు కేజీ ఉంటుంది కదా బెల్లం, అది తీసుకొని అయితే తురిమి పెట్టుకున్నా. ఇంకా నేను ముందు ఒక తురిమి పెట్టుకున్న మిగతాది కూడా వేసేసుకుంటున్నా. మొత్తం మూడు వందల గ్రాములు అయితే వేసుకున్నా. హాఫ్ కేజీకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ కూడా సరిపోతుంది, కానీ కొంచెం పిల్లలు స్వీట్ ఎక్కువగా తింటారు కదా అని చెప్పి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వేసా. ఒక టీ గ్లాస్ వాటర్ వేసి ఇది బాగా కరగబెట్టుకోవాలి. ఉండలు అనేది లేకుండా కరిగించుకోవాలి, పాకం అవసరం లేదు, కరిగిపోతే సరిపోతుంది అనమాట. స్టవ్ అనేది హైలో పెడితే మనకు పాకం వచ్చేస్తుంది. హైలో కాకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుతూ దగ్గరుండి కలుపుతూ ఇలా కరిగించుకోవాలి బెల్లము. అప్పుడే మనకు త్వరగా కరిగిపోయి పాకం అనేది రాకుండా ఉంటుంది. ఇలా అనడం వల్ల ఇంకా తొందరగా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే పూర్తిగా గడ్డలు లేకుండా వచ్చింది కదా, మనమైతే ఇంకా దీన్ని డైరెక్ట్ వేయకుండా వడకట్టుకోవాలి. దాంట్లో ఏమైనా నలకలు ఉంటాయి కదా బెల్లంలో, వడకట్టుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా గరిటెతో కలుపుకోవాలి. వేడిగా ఉంది కదా, అందుకోసమని నేనైతే గరిటెతో కలుపుతున్నా. ఈ పాకం అంటే పాకం కాకుండా బెల్లం వాటర్ మొత్తం వేసాం కదా, వేసిన తర్వాత ఇది బాగా మిక్స్ చేయాలన్నమాట. చేతితోటి బాగా కలపడం వల్ల మంచిగా మెత్తగా వస్తుంది పిండి. మనం చేసినప్పుడు అవి సద్దబూరెలు అనేది పగలకుండా నీట్గా వస్తాయి అన్నమాట. చేతికి తడంటించుకుంటూ బాగా కలపాలి.
ఇప్పుడైతే నేను ఒక కాటన్ క్లాత్ తీసుకుంటున్నా. కాటన్ క్లాత్ తడిపి గట్టిగా పిండిన తర్వాత తీసుకుంటున్నా. కవర్ పైన చేసుకున్నా కూడా బాగుంటాయి, మంచిగా ఈజీగా వచ్చేస్తాయి. కాటన్ క్లాత్ అయితే తీసుకొని చేయికి తడి చేసుకొని ఇలా ఒత్తుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా చేసుకోవాలి. అప్పుడే మందంగా ఉంటేనేమో లోపల అనేది ఫ్రై అవ్వదు, పిండిలాగా ఉంటుంది. బాగా పలచగా అయితే పొంగదు. అందుకోసమని మీడియంగా చేసుకోండి. సో ఈ విధంగా చేసుకొని వేడైన ఆయిల్లో బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట. చూడండి భలే పొంగుతున్నాయి. బాగా హై ఫ్లేమ్ పెట్టామనుకో బాగా నల్లగా వచ్చేస్తాయి, కలర్ అనేది డార్క్ కలర్ కనిపిస్తాయి. అందుకే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేసుకోవాలి ఒక్కొక్కటిగా. నేనైతే ఒక్కొక్కటిగానే వేసుకుంటున్నా. ఇంకా పిండి ఎంత ఉన్నా కూడా ఇలాగే ఒత్తుకొని వేసుకోవాలి. చూడండి ఎలా పొంగుతున్నాయి, పూరీలాగా పొంగుతున్నాయి కదా. ఇవైతే చాలా బాగున్నాయి, టేస్ట్లో బాగున్నాయి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారని చెప్పి నేనైతే ఇలా ట్రై చేశాను అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. ఎవరికైనా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా తింటే ఐరన్ లోపం అనేది లేకుండా బాగుంటుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి.